పల్లవి తన రూమ్లో నుంచి బయటికి రాబోయే ముందు ఇక ఫ్లవర్స్ అంతా కొంచెం రాల్పుకుంటూ ఉంటుంది, జుట్టంతా చెరుపుకుంటూ ఉంటుంది. అది చూసిన చరణ్, అదేంటి ఎవరైనా రూమ్లో నుంచి బయటికి వెళ్తున్నప్పుడు నీట్గా రెడీ అయ్యి వెళ్తారు, తల దువ్వుకొని వెళ్తారు, నువ్వేంటి రివర్స్లో అంత చెరుపుకొని వెళ్తున్నావేంటి, పిచ్చా నీకు అని చరణ్ అడుగుతాడు. అప్పుడు పల్లవి అంటుంది, అయ్యో మామూలుగా రూమ్లో నుంచి వెళ్తే అలాగే, కానీ ఫస్ట్ నైట్ రూమ్లో నుంచి వెళ్తున్న అమ్మాయి ఇలాగే ఉండాలి, లేదంటే లెక్కలు మారిపోతాయి, అందుకే మీకేం తెలియదులేండి నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక పల్లవి రూమ్లో నుంచి బయటికి రాబోతూ ఉంటుంది. ఆంటీ డోర్ ఓపెన్ చేస్తున్నారు ఆంటీ అని చెప్పి బయట నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అక్షిత. ఇటు భువన సుమలతకి చెప్తూ ఉంటారు, నేను ఇక్కడే ఉన్నాగా చూస్తున్నా అని చెప్పి ముగ్గురు చూస్తూ ఉంటారు. ఇక పల్లవి రూమ్లో నుంచి బయటికి ఇక జుట్టు చెరిగిపోయి అలా వస్తూ ఉంటుంది కదా, ఏంటంటీ అయిపోయిందంటారా అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే రూమ్ నుంచి బయటికి వచ్చిన పల్లవి సిగ్గుపడుతూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ లోపల బామ్మ వస్తుందనమాట. ఏంటి పల్లవి అనగానే పోండి బామ్మగారు అని చెప్పి పల్లవి సిగ్గుపడుతూ ఉంటే, ఆంటీ సిగ్గుపడుతుంది ఆంటీ, అది అంటే ఫస్ట్ నైట్ అయిపోయినట్టేనా అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఏహే నాకు కూడా కళ్ళున్నాయి చూస్తున్నానుగా నేను కూడా, మీరు నువ్వేమీ చెప్పక్కర్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇక పల్లవికేమో బామ్మ అంటుంది, అమ్మ పల్లవి ఇంతకీ వాడు లేచాడా నిద్ర అని చెప్పి అడుగుతుంది బామ్మ. లేవడానికి ట్రై చేస్తున్నారండి, నేను కాఫీ తీసుకొస్తానన్నాను అని చెప్పి అంటుంది పల్లవి. సరే అయితే నువ్వు త్వరగా కాఫీ ఇచ్చేసేవాడికి, ఇద్దరు కలిసి గుడికి వెళ్ళాలి ఓకేనా, ఫస్ట్ డే కదా పెళ్ళయి అని చెప్పి అంటుంది బామ్మ. అలాగే అండి అని చెప్పి పల్లవి కిందకి వెళ్ళి కాఫీ రెడీ చేసుకొని ఇక రూమ్లోకి తీసుకెళ్తుందనమాట చరణ్కి ఇవ్వడానికి. ఇటు సుమలత ఏమో, నా కొడుకు బంగారం, నా కొడుకేంటో నాకు తెలుసు కదా, అది కావాలని నాటకం వేస్తుంది, కావాలని జుట్టు చెరుపుకున్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఏహే ఆపండి ఆంటీ, నా కొడుకు బంగారం అది ఇది అని చెప్పి నా కొంపంతా ముంచేశారు మీరు అని చెప్పి అంటుంది భువన. ఇలా కాదులే, పల్లవి ఇప్పుడే రూమ్లోకి వెళ్ళింది కదా, నేను కనుక్కుంటాను, రూమ్ దగ్గరికి వెళ్ళి నించొని నిజంగా అసలు వాళ్ళకి ఫస్ట్ నైట్ అయిందో లేదో నేను కనుక్కుంటాను అని చెప్పి భువన వెళ్తుందనమాట. మెల్లగా చాటుగా ఇక డోర్ దగ్గరికి వేస్తుంది కదా పల్లవి, ఇక వాళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇక దూరంగా సుమలత అక్షిత నించుంటారు. భువన మాత్రం చరణ్ రూమ్ దగ్గరికి వెళ్ళి వింటూ ఉంటుంది. ఇక పల్లవి రూమ్లోకి వెళ్ళి, ఇదిగో తీసుకోండి కాఫీ తీసుకోండి, బామ్మగారు మనం గుడికి వెళ్ళాలి అన్నారు, త్వరగా రెడీ అవ్వమన్నారు అని పల్లవి అంటుంది. అది కాదు, నువ్వు ఇందాక బయటికి వెళ్ళావు కదా, లెక్కలు మారిపోతాయి అని చెప్పి జుట్టు నువ్వే చెరుపుకున్నావు, పువ్వులన్నీ నలిపేసుకున్నావు, అసలు ఏంటది అని చెప్పి అడుగుతాడు చరణ్. అదా లెక్కలు మారిపోతాయి అన్నది ఏంటంటే, అంటే ఫస్ట్ నైట్ రూమ్లో నుంచి యాక్చువల్గా ఎవరైనా మనం నైట్ ఏమైనా జరిగిందా మన ఇద్దరి మధ్యలో? ఏమీ జరగలేదు కదా, మీరేమో అలా కింద పడుకున్నారు, నేనేమో మంచం మీద పడుకున్నాను అవునా అని చెప్పి అంటుంది పల్లవి. అమ్మయ్య అంటే వీళ్ళిద్దరు ఫస్ట్ నైట్ అవ్వలేదన్నమాట అని చెప్పి ఆ మాట వినేస్తుంది భువన. ఇటు చరణ్ కూడా అవును మన ఇద్దరి మధ్యలో ఏమీ జరగలేదు అనగానే, కదా ఏమీ జరగలేదు కదా, కానీ బయట అందరూ జరిగింది అనుకోవాలి కదా, లేదంటే నీకే. అందరూ నన్నేమి అనరు, అమ్మాయిని కానీ కాబట్టి నన్నేమనరు, మీరు అబ్బాయి కాబట్టి మీకే ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందేమో అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్తారు. అలా జరగకూడదు కాబట్టే నేను అలా చేశాను అని చెప్పి అంటుంది పల్లవి. సరే సరే ముందు ఈ కాఫీ తాగండి, త్వరగా రెడీ అయ్యి గుడికి వెళ్ళాలంట అని చెప్పి అంటుంది పల్లవి. ఈ బామ్మకి ఏ పని లేదు, అన్నీ ఇరికిస్తూ ఉంటుంది మధ్యలో అని చెప్పి మనసులో అనుకుంటాడు చరణ్. ఇక ఇటు భువన ఆల్రెడీ వినేస్తుంది కదా, అమ్మయ్య చరణ్కి ఆ పల్లవికి ఫస్ట్ నైట్ అవ్వలేదు అని చెప్పి గబగబా వస్తుంది అక్షిత దగ్గరికి. Good news good news aunty అనగానే ఏంటది ఇచ్చి త్వరగా చెప్పి చావు అని చెప్పి అంటుంది అక్షిత. వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అయిపోయింది అని చెప్పి అంటుంది భువన. ఏంటి ఫస్ట్ నైట్ అయిపోయిందా అని చెప్పి అక్షిత ఇటు సుమలత అడుగుతూ ఉంటారు భువనని. అదే అదే ఫస్ట్ నైట్ అవ్వలేదు ఆంటీ, ఇదే తనే ఆంటీ చెప్పినట్టుగానే తనే కావాలని జుట్టు తనే చెరుపుకుంది. సో వాళ్ళిద్దరికీ ఏం ఫస్ట్ నైట్ అవ్వలేదు, చరణ్ ఏమో కింద పడుకున్నాడు, పల్లవి ఏమో బెడ్ మీద పడుకుందంట. అది కావాలని మనల్ని ఏడిపించడానికి అలా చేసింది ఆంటీ, మీరు రైట్ ఆంటీ అని చెప్పి భువన చెప్తూ ఉంటే, చెప్పాగా నా కొడుకు గురించి నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఆ తర్వాత అక్షిత అంటుంది, అదోకే ఆంటీ, ఫస్ట్ నైట్ అయితే అవ్వలేదు, ఓకే బాగానే ఉంది, కానీ ఇప్పుడు బామ్మగారేమో గుడికి వెళ్ళాలి అన్నారు కదా, మరి అక్కడేమన్నా అనగానే ఫస్ట్ నైట్ రూమ్లోనే ఏమీ అవ్వలేదు, నా కొడుకు ఏమీ చేయలేదు, ఇక గుడి దగ్గర వాళ్ళిద్దరినీ నేను ఎలా వెళ్ళిస్తాను, ఎలా ఒక్కటే ఉనిస్తాను, సో చూడు గుడికి వాళ్ళు వెళ్లకుండా నేను చేస్తాను, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి సుమలత చెప్తుంది ఒక ప్లాన్ అక్షితకి. మరోపక్క ఇటు పల్లవి గుడికి వెళ్దామని చెప్పి ఇక స్నానం చేసి చీర కట్టుకొని రెడీ అవుతుందనమాట. ఇక జుట్టు అంతా తడిగా ఉండడంతో టవల్తోని తుడుచుకుంటూ ఉంటుంది, జుట్టు అంతా తడి తడిగా ఉంటుంది. ఇక అప్పుడే రూమ్లోకి వస్తున్న చరణ్ మొహం మీద కొంచెం వాటర్ చుక్కలు పడతాయన్నమాట పల్లవి జుట్టువి. ఇక చరణ్ ఏమో పల్లవి అందానికి ఫ్లాట్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడనమాట పల్లవిని. ఇక ఇటు అద్దంలో గమనిస్తుందనమాట పల్లవి, చరణ్ నన్నే చూస్తున్నాడు అని చెప్పి మనసులో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక స్టిక్కర్ పెట్టుకొని, ఏంటి దొంగ నన్నే చూస్తున్నావు కదూ అని చెప్పి అంటుంది పల్లవి. నేనెందుకు చూస్తాను, నిన్నేం చూడట్లేదు నేను అని చెప్పి అంటాడు చరణ్. అబ్బా ఛా, నేను చూసాలే, నువ్వు నన్ను చూడ్డం నేను అద్దంలో నుంచి చూసేశాగా అని చెప్పి అంటే, నిన్నేం చూడట్లేదు నేను రెడీ అవ్వు అని చెప్పి అక్కడి నుంచి చరణ్ రూమ్ నుంచి బయటికి వచ్చేస్తాడు. ఇక చరణ్ మనసులో అనుకుంటాడు, అమ్మో నిజంగానే పల్లవి అందంగా ఉంది, ఒక్కొక్కసారి అందంగా కనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏంటో ఏదైనా సరే అది మాత్రం అందం కాదు, మందం మందం అంతే. ఓరే చరణ్, నువ్వు గనక ఫ్లాట్ అయిపోయావంటే పల్లవికి నీ జీవితం సర్వనాశనం అయిపోతుందిరా, కంట్రోల్ కంట్రోల్ అని చెప్పి అనుకుంటాడు చరణ్ మనసులో. మరోపక్క కిచెన్లో ఏమో వెయిట్ చేస్తూ ఉంటారు అక్షిత కోసం సుమలత, భువన. ఇంతకీ తెచ్చావా లేదా అని చెప్పి అక్షితను అడుగుతారు. తెచ్చానంటే ఇదిగోండి మోషన్ ట్యాబ్లెట్స్ అని చెప్పి, ఇదిగో ఈ కాఫీలో మోషన్ ట్యాబ్లెట్ ఒక్కటి పల్లవికి ఇచ్చానంటే సో పల్లవి గుడికి వెళ్ళే ఛాన్సే లేదు, అది మోషన్స్తోని అల్లాడిపోతుంది అని చెప్పి అంటుంది అక్షిత. సరే సరే డైలాగ్స్ చెప్పడం ఆపేసి ముందు వెళ్ళి కాఫీ కలుపు, మేము వెళ్ళి హాల్లో నించుంటాము అని చెప్పి అక్షిత భువన అంటారు. సో ఇక అక్షిత ఏమో కిచెన్లో ఇక కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇక హాల్లో బామ్మ ఉంటుంది, అలాగే చంటి అలాగే ప్రసాదరావు ఉంటారు. అమ్మ పల్లవి రెడీ అయ్యావా అనగానే పల్లవి వస్తూ ఉంటుందన్నమాట శారీ కట్టుకొని. వాడేడమ్మా అనగానే అదిగో వస్తున్నారండి అని చెప్పి అంటుంది పల్లవి. ఇక చరణ్ కూడా వస్తూ ఉంటాడు. గుడికే కదా వెళ్ళేది బామ్మ, ఎందుకంత కంగారు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. త్వరగా వెళ్ళొస్తే ఒక పని అయిపోతుంది కదా అని బామ్మ అంటూ ఉంటే, అమ్మ పల్లవి ఒక్క నిమిషం కాఫీ తాగి వెళ్దు అనగానే, ఇప్పుడు కాఫీ ఎందుకు అత్తయ్య గారు, వెళ్ళొచ్చాక తాగుతాము అని పల్లవి అంటుంది. అప్పుడు భువన, అత్తయ్య గారు నీకోసమే, అదే మీ ఆంటీ నీకోసమే కాఫీ తయారు చేసింది అని చెప్పి అనగానే, నా కోసమా అని చెప్పి పల్లవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే అందరి కోసం కాఫీ చేయమని అక్షితకు చెప్పాను, తెచ్చేస్తూ ఉంటుంది అని చెప్పి సుమలత అంటుంది. ఇక అక్షిత కాఫీ కప్స్ అందరికీ తీసుకొస్తుందనమాట. ఇటు భువన సుమలత కాఫీ తీసుకుంటారు. ఇక చంటి ప్రసాదరావు తీసుకోరనమాట. ఇక బామ్మ తీసుకుంటుంది, చరణ్ కూడా తీసుకుంటాడనమాట. ఇక నెక్స్ట్ పల్లవి కాఫీ కప్పు తీసుకోవాలి. అయితే ఆల్రెడీ కిచెన్లో పల్లవి తీసుకోవాల్సిన కాఫీ కప్లో తిను మోషన్స్ అయ్యే ట్యాబ్లెట్ వేస్తుంది అక్షిత. ఇక నెక్స్ట్ పల్లవి తీసుకోవాలి కదా కాఫీ కప్పు, ఇంకా ఒక 2 కప్స్ ఉంటాయన్నమాట అందులో ఆ ట్రేలో. ఇక పల్లవి ఏం చేస్తుందంటే అక్షిత అలా వస్తున్నప్పుడు కావాలని మ్యాట్ లాగుతుందనమాట కాలుతోని. ఇక అక్షిత పడబోతూ ఉంటే ఇక ఆ కాఫీ కప్ ట్రే పల్లవి చేతిలోకి తీసుకుంటుంది. చూసుకో జాగ్రత్త సిస్టర్ జాగ్రత్త అని పల్లవి అంటూ ఇక ట్రేని ఇటు తిప్పేసి అక్షిత చేతికిస్తుంది. తీసుకో పల్లవి కాఫీ అని చెప్పి అనగానే పల్లవి తీసేసుకుంటుంది కాఫీ. నువ్వు కూడా తాగు పల్లవి అక్షిత అనగానే ఇక అక్షిత కూడా తాగుతుంది. ఇక సరే అమ్మ అందరం కాఫీ తాగేశారు కదా, మీరు బయలుదేరండి గుడికి అని చెప్పి బామ్మంటుంది. అలాగే అని చెప్పి గుడికి బయలుదేరదామని చరణ్ పల్లవి బయలుదేరబోతూ ఉంటే అని చెప్పి నాకు స్టమక్ అప్సెట్గా ఉంది అని చెప్పి గబగబా వెళ్తుందనమాట బాత్రూంలోకి అక్షిత. బాత్రూమ్కి వెళ్ళి వస్తుందనమాట అక్షిత. మళ్ళీ బయలుదేరబోతూ ఉంటారు పల్లవి వాళ్ళు. మళ్ళీ గబగబా బాత్రూంలోకి వెళ్తుంది అక్షిత. అలా ఒక 4-5 సార్లు అవుతుంది. ఇక బాత్రూమ్ నుంచి బయటికి రాలేక అల్లడిపోతూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక బయట ఇదంతా చూస్తున్న అక్కడే అందరూ ఉంటారు కదా. ఇక భువన సుమలత మెల్లగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే కాఫీ కప్పులు మారిపోయాయా ఏంటి, పల్లవి తాగాల్సింది అక్షిత తాగిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఇటు నేను ఇప్పుడే చూసొస్తాను అని చెప్పి పల్లవి అక్షిత గదిలోకి వెళ్తుంది. ఏంటి సిస్టర్ కాఫీ కప్లో నువ్వు మోషన్స్ అయ్యే టాబ్లెట్ వేసావు, పాపం పొరపాటునది నువ్వు తాగేసినట్టున్నావు అని చెప్పి అంటుంది పల్లవి. మోషన్స్ టాబ్లెట్ ఏంటి అని చెప్పి అంటుంది అక్షిత. అబ్బా ఓవర్ యాక్షన్ చేసింది చాలు, ఎక్కువ చేసావంటే ముట్టిగా ఇస్తాను, ఒక్కటి గుద్దానంటే నేల కతుక్కుపోతావు. నువ్వు అత్తయ్య గారు భువన మోషన్స్ టాబ్లెట్ తెప్పించడము, కాఫీ కప్లో వేయమని అత్తయ్య గారు చెప్పడం అంతా నేను విన్నాను, వినలేదనుకుంటున్నావా? అందుకే నువ్వు పడబోయావు కదా ఇందాక కాఫీ కప్ ట్రేతోని, అలా చేసింది కూడా నేనే, కింద మ్యాట్ లాగింది నేనే, పడబోతున్న టైంకి ట్రే తీసుకొని ట్రేని ఇటు నుంచి అటు తిప్పింది కూడా నేనే. సో మోషన్స్ పట్టుకున్నాయి నీకు. ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు నా దగ్గర.
జాగ్రత్త అని చెప్పి పల్లవి రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక బామ్మ ఏంటమ్మా ఏమైంది అక్షితకి అని చెప్పి అడుగుతుంది పల్లవిని. ఏం లేదు బామ్మగారు, తనకి కొంచెం స్టమక్ అప్సెట్ అయిందంట అంతే అని చెప్పి ఇక బయలుదేరతారు గుడికి చరణ్ అలాగే పల్లవి. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే ఇటు భువన సుమలత పద అక్షితకి ఎలా ఉందో చూద్దాము అని చెప్పి అక్షిత గదిలోకి వెళ్తూ ఉంటారు. మరోపక్క కారులో చరణ్ పల్లవి వెళ్తూ ఉంటారు కదా. ఇక పల్లవి అంటుంది, ఏంటి మొహం అలా డల్గా పెట్టుకోకపోతే ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత బయటికి వెళ్తున్నావు, అది కూడా గుడికి వెళ్తున్నావు, సరదాగా ఏమైనా మాట్లాడొచ్చు కదా అని ఆ పల్లవి అంటుంది. సరదానా పాడా, నిన్ను పెళ్లి చేసుకున్నాక ఇంకా నా మొహంలో నవ్వు కూడా ఉంటుందా అని చెప్పి అంటాడు చరణ్. ఎందుకు ఎప్పుడు అలా ఉంటావు అని చెప్పి అక్కడ మ్యూజిక్ ఆన్ చేస్తుందనమాట కార్లో సాంగ్స్. ఇక సాంగ్ వస్తూ ఉంటే పల్లవి ఏమో చరణ్ని అలా కొంచెం ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక చరణ్ మనసులో అనుకుంటాడు, ఇది దీని ఎక్స్ప్రెషన్స్ చూసి తట్టుకోలేకపోతున్నాను, ఎక్కడికైనా పారిపోతే బాగుండు అనిపిస్తుంది, అసలు దీన్ని వదిలించుకుంటే బాగుండు అని చెప్పి ఒక మంచి ఐడియా వచ్చింది అని చెప్పి సడన్గా కార్ని ఆపేసి షట్ అరిష్టం జరుగుతుందో ఏమో అని చెప్పి కార్లో నుంచి దిగి బయటకు వస్తాడు చరణ్. ఇక పల్లవి కూడా ఏంటండి ఏమైంది, అరిష్టం అంటున్నారేంటి, నాకెందుకో కంగారుగా ఉంది అని చెప్పి అంటుంది పల్లవి. అది కాదు పల్లవి, అది మా ఇంటి ఆచారం, అసలు మా బామ్మకు కూడా గుర్తులేదు, కనీసం మమ్మీ కూడా గుర్తు చేయలేదు అని చెప్పి అంటాడు చరణ్. అసలు ఏంటో చెప్పండి అనగానే, అది పెళ్ళైన కొత్తలో ఇంటి కొత్త కోడలు ఇంటి దగ్గర నుంచి గుడి దాకా నడుచుకుంటూ చెప్పులు లేకుండా వెళ్ళాలి, అది మా ఇంటి ఆచారం, అటేమో బామ్మగారు కూడా చెప్పలేదు అని చెప్పి చరణ్ అనగానే పల్లవి డౌట్గా చూస్తూ ఉంటుంది. ఏంటి డౌట్గా చూస్తున్నావు, నా మీద నమ్మకం లేదా, కావాలంటే బామ్మకు ఫోన్ చేయి అనగానే అలాగే అని చెప్పి పల్లవి బామ్మకి ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్మో ఇదేంటి నిజంగానే చేస్తుంది అని చరణ్ ఏమో ఏంటి నా మీద నమ్మకం లేదుగా చేయి చేయి అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటే, ఆ నమ్మకం లేకుండా ఏం లేదులేండి, మీరు చెప్పారంటే నిజమే కదా అని చెప్పి అంటుంది పల్లవి. సరే మీరు కారులో వెళ్తూ ఉండండి, నేను నడుచుకుంటూ వస్తాను చెప్పులు లేకుండా అని చెప్పి నేను ఇంటి దగ్గర నుంచి వస్తాను అనగానే, ఇంటి దగ్గర నుంచి ఎందుకు, ఇక్కడి నుంచే నడువు, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఎందుకు అని చెప్పి చరణ్ అంటాడు. సరే అని చెప్పి పల్లవి నడక స్టార్ట్ చేస్తుంది చెప్పులు లేకుండా గుడి దాకా. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.